తిరుపతి సభలో పవన్ స్పీచ్ చూసి కెవ్వు కేకపాట గుర్తొస్తుందంటూ ఎద్దేవా చేశారు టీటీడీ మాజీ చైర్మన్ bhumana karunakar reddy. సనాతన ధర్మం తన వల్లే కాపాడబడుతున్నట్లుగా పవనానంద స్వామి కలరింగిచ్చారని ఘాటు విమర్శలు చేశారు. కళ్లు తాగిన కోతిలా కోర్టులపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పుకొచ్చారు. pawan kalyan తాజాగా వారాహి డిక్లరేషన్ సభలో చేసిన వ్యాఖ్యలపై bhumana karunakar reddy స్పందించారు. తిరుపతి సభలో పవన్ స్పీచ్ చూసి కెవ్వు కాకపాట గుర్తొచ్చిందన్నారు. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు పీఠాధిపతి పవనానంద స్వామి తిరుపతి వచ్చారు. పవనానంద స్వాముల వారు వేంచేసినట్టుగా ఉంది. రాజకీయాలు మాట్లాడనంటూ నా మీద వైఎస్ జగన్ మీద ఇష్టానుసారంగా రాజకీయ ప్రేలాపనలు చేశారు. కోర్టులను కూడా హెచ్చరిస్తున్నట్టుగా పవన్ మాట్లాడారు. సనాతన ధర్మం తన వల్లే కాపాడబడుతున్నట్టు కలరింగిచ్చారు. హైందవ సంస్కృతికి పవన్ చేస్తున్న అన్యాయం అంతా ఇంతా కాదు. అయోధ్యకు పంపిన లడ్డూలు నిజంగా కల్తీ అయితే శ్రీవారి పాదాల సాక్షిగా ప్రమాణం చేయి పవన్. పవన్ హైందవ జాతిని కించపరుస్తున్నారు. సనాతన ధర్మం గురించి ఓనమాలు కూడా తెలియని వ్యక్తి పవన్. పీఠాధిపతులంతా తమ జీవితాలను త్యాగం చేశారు. ఈ పీఠాలకు ఏ విలువ లేదన్నట్లుగా పవన్ మాట్లాడారు. పవన్ గతంలో ఏనాడు సనాతన ధర్మం గురించి మాట్లాడలేదు. తిరుమల ప్రసాదంలో పశువులకు వాడారన్నారు. పవన్ క్షుద్ర రాజకీయ నాయకుడు. మతం ముసుగులో నాటకమాడాలనుకుంటున్నానని ఎద్దేవా చేశారు. ఇక శ్రీవారి లడ్డూలో కల్తీ జరిగితే ఏ శిక్షకైనా సిద్ధమని శ్రీవాణి ట్రస్టుపై చేసిన ఆరోపణలు దేవుడిపై ప్రమాణం చేసి చెప్పమని అన్నారు. శ్రీవాణి ట్రస్ట్ లో ఒక్క రూపాయి దుర్వినియోగమైనా ఏ శిక్షకైనా సిద్ధమన్నారు. అధికారం కోసం సనాతన ముసుగు పవన్ వేసుకున్నాడని, ఆ ముసుగులో మతాల మీద దాడి చేసే పవన్ నైజం తేటతెల్లమైందంటూ భూమన తీవ్ర విమర్శలు చేశారు.